హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. ఈరోజు వీడియో నేను వేరే ఇక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ బాబుది బర్త్డే, అందుకని చెప్పేసి మేమైతే పిల్లలు నేను బర్త్డే పార్టీకి అయితే వచ్చాం. వీళ్ళు స్కూల్ నుంచి వచ్చాక రెడీ అయిపోయి వచ్చేసరికి మేము 6 o'clock అయింది. ఇంకా బర్త్డే పార్టీ అంతా కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయేసరికి 10:30 దాటింది. ఇంకా పిల్లలకి స్కూల్ ఉంది కాబట్టి లేట్ అయిపోయినా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళని పడుకోబెట్టేసి, ఎందుకంటే వీళ్ళకి నెక్స్ట్ వీక్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి. అంటే జూలై 8th నుంచే వీళ్ళకి ఎగ్జామ్స్. అందరి కోడి 4ంటికి వస్తే మా కోడి అయితే 3ంటికే వస్తుంది. అంటే అందరి స్కూళ్ళల్లో ఆగస్టులో ఎగ్జామ్స్ ఉన్నాయి, వీళ్ళకి మాత్రం జూలైలోనే ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి ఇన్ని రోజులు చక్కగా ఎంజాయ్ చేసి వచ్చాము. ఆ పెండింగ్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవడానికి వచ్చిన ఈ 1 వీక్ సరిపోయింది. ఇంకెప్పటి నుంచి అయితే ఎగ్జామ్స్ కోసం అయితే ప్రిపేర్ అవ్వాల్సిందే, తప్పదు. లేట్ అయిపోయింది కాబట్టి మార్నింగ్ ఏం వండాలా అని ఫాస్ట్ ఫాస్ట్గా ఎగ్ ఫ్రై చేసేసి వాళ్ళకైతే పెట్టేశాను. పిల్లలందరూ అయితే ఇష్టంగానే తినేస్తారు కాబట్టి అంత ప్రాబ్లం ఏం లేదు. ఇంకా వెనస్డే కదా అని ఆ రోజు అయితే అది పెట్టేశాను. అలానే గ్రేప్స్, ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే మాత్రం స్నాక్స్ గురించి ఆలోచించకుండా ఆ లేసులు బిస్కెట్స్ అలాంటివి ఏం పెట్టకుండా కొంచెం అలా గ్రేప్స్ పెట్టేసి, ఎన్ని పెట్టినా పిల్లలకైతే ఇంకా వాళ్ళకి నచ్చే వేరే ఉంటాయి కాబట్టి గ్రేప్స్తో పాటుగా ఏదో వాళ్ళు సాటిస్ఫై అవ్వడానికి ఒక చిన్న చాక్లెట్ అలా పెట్టేసి లంచ్ బాక్స్ అయితే కంప్లీట్ చేసేసాను. స్కూల్ నుంచి వచ్చేసరికి అయితే మ్యాంగో జ్యూస్ అయితే రెడీ చేసి ఉంచాను. మ్యాక్స్ టు మ్యాక్స్ నేను పిల్లలకైతే స్నాక్స్ అయితే ఎక్కువగా ఫ్రూట్స్ ఇవ్వడానికైతే ప్రిఫర్ చేస్తాను. సో ఎక్కువగా న్యూట్రియంట్స్ అయినా హెల్తీగా ఉండాలి అయినా, అంటే ఎక్కువ తిన్నామా అనేది కాదు, తిన్నవన్నీ మంచివి తిన్నామా లేదా అనేది. సో అందుకని చెప్పేసి అవి ఇచ్చిన తర్వాతే ఇంకేదైనా కావాలంటే వీక్లో ఎప్పుడో ఒక్కసారి అన్హెల్దీవి అలాంటి ఇంకా తప్పదు, మనం వద్దన్నా వాళ్ళు అవి కావాలి అంటారు. కానీ ఎక్కువ మాత్రం ఇవి ఇవ్వటానికే ప్రిఫర్ చేస్తాను నేను. అలా అలా వీళ్ళకి స్నాక్ టైం కూడా అయిపోయింది. ఇంకా బయటికి వెళ్ళి ఆడుకోవాలి అంటే మాత్రం ఇంకా తప్పదు కదా, ముందే హోంవర్క్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ముందు హోంవర్క్ కంప్లీట్ చేసుకున్నాక కిందకెళ్ళి ఎన్ని ఉన్నా, ఎన్ని వర్కులున్నా, ఎన్ని ఎగ్జామ్స్ ఉన్నా ఆడుకోవటం అయితే తప్పదు. పిల్లల లైఫ్లో ఎంజాయ్ చేసే ఆ టైంను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేయకూడదు. సో వాళ్ళైతే ఒక గంట కిందకెళ్ళి అయితే చక్కగా ఆడేసుకొని వచ్చేస్తారు. ఆలోగా మన పని మనకి రెగ్యులర్గానే ఉంటుంది కదా.
వచ్చేసరికి వంట అంతా మళ్ళీ కంప్లీట్ చేసి కూర్చోవాలి. 6 o'clock వచ్చాక వాళ్ళు చదవటానికి ఒక్క గంట మాత్రమే కూర్చుంటారు. సో అందుకని చెప్పేసి వాళ్ళు వచ్చేసరికి ఆల్రెడీ మొన్న రొయ్యలు తీసుకొచ్చాం కదా, చేపల మార్కెట్కి వీడియో పెట్టాను కదా. సో ఆ మార్కెట్ నుంచి ఆ రోజే సండే వండేసాను అనుకోండి, మా పాప ఫిష్ తిందు, అది ఫిష్ తినాలని చెప్పి నేను రొయ్యలు అలా పక్కకు పెట్టేసి ఈరోజు ఇంకా ఈవినింగ్ అందరికీ సరిపోతుందిలే అని చెప్పేసి అదైతే వండేస్తున్నాను. యాక్చువల్గా నాన్ వెజ్లో చాలా త్వరగా అయిపోయే కూర ఏంటంటే ఆ రొయ్యలు ఒక్కటే. మిగిలినవన్నీ కొంచెం అయితే టైం తీసుకుంటాయి. జస్ట్ ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసేసి మగ్గిచ్చేసాము. ఆ తర్వాత వీటిని అయితే నీట్గా క్లీన్ చేసుకుంటే మళ్ళీ బాయిల్ చేసి పెట్టాల్సిన అవసరం అయితే లేదు రొయ్యల్ని. వాటిని అలా వేసేసుకొని చక్కగా కాసేపటి తర్వాత ఇంకా చింతపులుసు వేసేవాళ్ళు వేస్తారు. నేనైతే చింత పండు అయితే అస్సలు వాడను, నేను ఆమ్చూరే ఎక్కువ వాడతాను. మాకు మామిడికాయ తోట ఉంది కాబట్టి ఇంటికి వెళ్ళినప్పుడు ఆమ్చూర్ రెడీ చేసి తెచ్చుకుంటాను. పులుపు కోసం అయితే అదే వాడతాను. కొంచెం హెల్త్ గురించి మనకి ఎక్కువ కేర్ ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని అలా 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 అయితే అవాయిడ్ చేస్తూ ఉంటాను. ఆ విధంగా అయితే రొయ్యల కూర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మా పాప చూడండి, దానికి అదంటే ఇష్టము, ఇంకా వండుతున్నానని తెలిసి అక్కడక్కడక్కడే తిరుగుతూ ఉంది. అలా అని ఇంకా యాక్టివిటీస్ అయితే కంప్లీట్ అవ్వలేదు. వీళ్ళ వర్క్ వీళ్ళు కంప్లీట్ చేసుకొని ఆల్రెడీ ఈరోజు అసలు వీడియో దేని గురించి స్టార్ట్ చేశానంటే పిల్లలలో ఉన్న లాంగ్వేజెస్ మీద ఉన్న భయం గురించి. యాక్చువల్గా పిల్లలే కాదు, మనం చదువుకునేటప్పుడైనా అంతే, అన్ని సబ్జెక్టులు చకచకా చదివేస్తాం. లాంగ్వేజెస్ దగ్గరకు వస్తే మరి చులకనో తెలియదు కానీ అస్సలు చదవకుండా పక్కన పెట్టేస్తాము వాటిని. ఎప్పుడైనా చాలామంది పిల్లలు అయితే హిందీ ఎగ్జామ్ రాయటానికైతే చాలా ఇబ్బంది పడిపోతున్నారు. దట్టు క్లాసులు పెరుగుతూ ఉంటే ఒక్కొక్క స్టూడెంట్ దగ్గర టీచర్ అయితే ఎంతసేపు కూర్చొని అయితే వాళ్ళని చదివించను కూడా చదివించరు. టీచర్స్ కూడా కొంతవరకు వదిలేస్తున్నారు. ఇంకా ఏం చేస్తాం మనకి తప్ప. మావాడు రిమైనింగ్ సబ్జెక్ట్స్ అన్నీ బాగా చదువుతాడు. వీడికి సెకండ్ లాంగ్వేజ్ వచ్చేసి సాంస్క్రిట్. అస్సలు ఏ రోజు సాంస్క్రిట్ తీరా అన్న ఒక్క రోజు కూడా తీయరు. నేను ఎగ్జామ్స్ అని తీయించానా, అసలు పాపం చదవటానికే ఇబ్బంది పడుతున్నాడు. అంటే ఒకే రోజు చదవాలి అంటే ఏదైనా అంతే కష్టంగా ఉంటుంది. నాకు అర్థమైంది వాడి ప్రాబ్లం ఏంటో, కానీ మనం తిట్టడం వల్లనో ఏం చేయటం వల్లనో ఏమీ రాదు. యాక్చువల్గా వాళ్ళకి ఆ సబ్జెక్ట్ మీద ఇష్టం లేక చదవట్లేదు. చిన్న చిన్నగా ఆ సబ్జెక్ట్ మీద అయితే ఇష్టాన్ని అయితే క్రియేట్ చేయాలి, తప్పదు. అది ఈజీ అన్న ఫీలింగ్ వాళ్ళకి వచ్చేస్తే వాళ్ళే చదవటం అయితే స్టార్ట్ చేసేస్తారు. ఏం చేస్తాం, నాకా సాంస్క్రిట్ అంతగా రాదు. నేను ఇంటర్లో కూడా సాంస్క్రిట్ తీసుకోలేదు, తెలుగే రాశాను అన్నమాట. నాకు తెలుగు మీద ఇష్టమో ఏమో తెలియదులే కానీ నాకు, సో అందుకని చెప్పేసి సాంస్క్రిట్ రాదు, ఏం చేయాలి? ఇంకా ఇప్పుడు మనకి ఎలాగో యూట్యూబ్ ఉంది కాబట్టి అంత బాధ లేదు. ఆ చాప్టర్ అంతా రోజు ఒక గంట సేపు కూర్చొని ఆ చాప్టర్ అంతా నేను లెసన్ విని వాడికి అర్థమయ్యేలాగా చెప్పి కూర్చోబెట్టేసి, నేను చదివిస్తాను రా బాబు, రోజుకొక చాప్టర్ కాదు, నువ్వు 3 డేస్కి ఒక చాప్టరే చదువుతావు కానీ ఈజీగానే ఉంటుంది అని చెప్పి వాడి దగ్గర ఒక గంట సేపు కూర్చొని, ఇంకా తప్పట్లేదు పిల్లలు మరి ఏం చేస్తాం, అన్ని సబ్జెక్టులలో మంచిగా మార్కులు తెచ్చుకొని ఒక సబ్జెక్ట్లో పోయినా స్కోర్ అంతా తగ్గిపోతూ ఉంటుంది. జస్ట్ ఇంకా మరి చాలా మందిలో అయితే హిందీలో అయితే ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారు. మాకు ఇక్కడైతే మన దగ్గరకు వచ్చేసరికి తెలుగు విషయంలో కూడా గ్రామర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని చదవటానికి అంతగా ఇష్టపడట్లేదు. అలాంటి సిచ్యువేషన్లో యాక్చువల్లీ మనం ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ టైం తీసుకొని వాళ్ళ దగ్గర కూర్చొని చెప్పాల్సిందే, ఇంకా తప్పదు. ఈ స్టేజ్కి వచ్చాక ఏ టీచర్ అయితే కూర్చొని అయితే చెప్పరు. వాళ్ళ మీద మనం డిపెండ్ అవ్వటం కూడా అస్సలు వేస్ట్. ఎంత చెప్పినా కూడా మన పిల్లలు చదువు పాడైపోవటమే తప్ప, ఒక్కొక్క స్టూడెంట్కి ఇప్పుడు మనమే ఒక గంట కూర్చొని చెప్పాలి అంటే వాళ్ళు ఒక్కొక్క స్టూడెంట్కి ఒక గంట సేపు కూర్చొని అయితే ఎట్టి పరిస్థితుల్లోనే చెప్పరు. అలా ఏదో ఓపిక చేసేసుకొని వాడి కోసం రోజుకొక గంట, నేను నేర్చుకోవడానికి ఒక గంట, వాడికి చెప్పడానికి ఒక గంట, వాడిని అలా కూర్చోబెట్టి రీడింగ్ చేపించి మళ్ళీ రాపిచ్చి, రీడింగ్ చేపించడంలోనే సరిపోదు కదా, మళ్ళీ వాడిని రాపిచ్చి రోజు పడుకునే ముందు ఆ క్వశ్చన్స్ నార్మల్గా ఓరల్గా అడిగి వాడు ఆన్సర్స్ చెప్పి, అంటే బుక్ పట్టుకొని చదివితేనే చదివినట్టు కాదు, ఆ ఆన్సర్స్ని గుర్తుపెట్టుకోవడం కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఎప్పుడు టైం దొరికితే అప్పుడు అలా అడిగేస్తూ ఉంటాను నేను వాడు ఆన్సర్స్ అలా నోటితో. మా పాపని హిందీ కూడా నేను ఇలానే చదివించాను. సో ఒక్క నెల మనం కష్టపడ్డామంటే ఆ తర్వాత వాళ్ళంతటా వాళ్ళే చదివేసుకుంటారు. ఇప్పుడు రిమైనింగ్ సబ్జెక్ట్స్లో అయితే నాకు అంత ప్రాబ్లం లేదు, అప్పుడు వాళ్ళని అలానే చదివించాను దగ్గర కూర్చొని ప్రతిదీ ఎలా చదవాలి ఎలా నేర్చుకోవాలి అనేది అయితే చెప్పేశాను. ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం డైరెక్ట్గా వాడు ఫోన్లో చెక్ చేసేసుకుంటాడు. ఇప్పుడు అంత ప్రాబ్లం లేదు, నా దాకా వచ్చి అయితే అడగడు. ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం అయితే ఇంకా సాంస్క్రిట్ హిందీలో వచ్చేసింది. సో నాకు ఫ్రీ టైం దొరికిందిలే అనుకున్నాను, కానీ మళ్ళీ ఈ సబ్జెక్ట్స్ దగ్గర పట్టుకోవాల్సి వస్తుంది. మా పాప అయితే హిందీలో అయితే కవర్ అయిపోయింది, అంత ప్రాబ్లం లేదు. ఇంకా రిమైనింగ్ సబ్జెక్ట్స్ అంటారా, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు, చక్కగా చదివేస్తారు. కాకపోతే కొంచెం ఒక 1 ఇయర్ మాత్రం వాళ్ళ పక్కన కూర్చొని చదువుకునే టైంలో 2 అవర్స్ మనం జాగ్రత్తగా చెప్పామనుకోండి చక్కగా అయితే వాళ్ళు నేర్చేసుకుంటారు. ఎలా చదవాలి అనేది నేర్పించాలి. యాక్చువల్గా ప్రాబ్లం ఏంటంటే మా చాలామంది అక్కడ ఉన్న క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చదివిచ్చేసి వదిలేస్తూ ఉంటారు. మెయిన్ ప్రాబ్లం చదవాల్సింది క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కాదు, చాప్టర్ని రీడ్ చేసామనుకోండి ఆటోమేటిక్గా అన్ని క్వశ్చన్స్కి వాళ్ళైతే ఆన్సర్ చేసేయగలుగుతారు. మా పిల్లలకైతే నేను అలానే నేర్పాను. First question and answers, fill in the blanks ఇవి కాదు, మీరు చాప్టర్ 2-3 టైమ్స్ చదవండి, అది అర్థమయ్యాక ఆటోమేటిక్గా క్వశ్చన్స్ అయినా ఏవైనా చాప్టర్ నుంచి ఏ క్వశ్చన్ వచ్చినా అయినా వాళ్ళు అటెండ్ చేయగలిగేలాగైతే వాళ్ళకైతే నేర్పించాను. సో ఇంతకీ మన వీడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఈ మూడిట్లో ఏదో ఒకటైనా చేశారా? చేయకపోతే చేసేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే పిల్లల కోసం కొంత టైం అయినా స్పెండ్ చేసి, అంటే వాళ్ళ మార్క్స్ వచ్చిన రోజే మీరు చదవట్లేదు కాబట్టి రావట్లేదు అని వాళ్ళని తిట్టడం కన్నా ఫస్ట్ నుంచి కూడా మనము జాగ్రత్త పడ్డామనుకోండి, అంటే ఫుల్కు ఫుల్ మార్క్స్ తెచ్చుకోవాలని కాదు, వాళ్ళు హ్యాపీగా చదువుతూ అంటే వాళ్ళ లైఫ్ని కూడా వాళ్ళు ఎంజాయ్ చేయాలి కాబట్టి వాళ్ళ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా చదివేలాగా కొంచెం సపోర్ట్ అనేది మన నుంచి అయితే పిల్లలకైతే కంపల్సరీ కావాల్సిందే. మా పిల్లల విషయంలోకి వచ్చేసి నేను పక్కన కూర్చున్నా కూర్చోకపోయినా, అంటే వాళ్ళు ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయారు. సో నేను పక్కన కూర్చున్నా కూర్చోకపోయినా తర్వాత నేను క్వశ్చన్స్ ఎలా అడుగుతాను మధ్య మధ్యలో, అంటే నేను డైరెక్ట్ క్వశ్చన్స్ ఎప్పుడూ అడగను కాబట్టి ఆ విధంగా జాగ్రత్త పడుతూ చదువుతూ ఉంటారనమాట. సో మీరు కూడా పిల్లల్ని అయితే కొంచెం జాగ్రత్తగా ట్రైన్ చేస్తూ ఉండండి. Thanks for watching. Bye bye.